ఈ రోజు మీతో పాటు నేను కూడా subramanya swami pooja చేసుకున్నాను. మీ అందరికీ కూడా స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం pooja video ఎక్కడుంది, ఫుల్ ప్రాసెస్ ఏంటి చెప్పండి అని అడుగుతున్నారు. పూజా విధానం ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. కొత్తగా మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఏ మంగళవారం నాడైనా మొదలు పెట్టొచ్చు. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి మీరు ఒకసారి ఫుల్ వీడియో చూస్తే. రోజు పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు కనీసం టెంపుల్ కైనా వెళ్ళి అక్కడ జంట నాగులకైనా పూజ చేసుకోండి. పొద్దున్నే చేసుకోవడం కుదరని వాళ్ళు కనీసం సాయంత్రంలోగా అయినా సరే గుడికి వెళ్ళైనా సరే అక్కడ జంట నాగులకైతే పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు మంగళవారం పూజ చేసుకుంటే ఎలాంటి నియమాలు పాటిస్తామో ఈ రోజు కూడా పాటించాలా అని అడుగుతున్నారు. అవునండి, ఈ రోజు కూడా మీరు అందరూ కూడా ఒంటిపూట భోజనం చేయండి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. భూషయనం అంటే కింద పడుకోవాలి, బెడ్ పైన పడుకోకూడదు. హెల్త్ కండిషన్ ని చూసుకొని మీరు ఫాస్టింగ్ ఉండండి. ఎందుకంటే కొందరికి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందువల్ల వాళ్ళు ఫాస్టింగ్ ఉండలేరు. అందుకని మీరు దయచేసి మీ హెల్త్ కండిషన్ చూసుకోండి, బలవంతంగా మాత్రం ఫాస్టింగ్ ఉండకండి, మరేం పర్వాలేదు. పూజలో పెట్టిన పచ్చిపాలు, చలిమిడి, నువ్వులు ఇవన్నీ ఏం చేయాలని అడుగుతున్నారు. వాటన్నిటిని కూడా మనం ప్రసాదంగా తీసుకోవాలి. వీలైతే భార్యాభర్తలు ఇద్దరూ తినాలి. లేదు మీ ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు అనుకుంటే కనుక అందరూ నైవేద్యాన్ని అయితే స్వీకరించవచ్చు. ఈ subramanya swami pooja కేవలం సంతానం కోసం మాత్రమే చేసుకోవాలా, లేదా అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి అప్పులు తీరడానికి చేసుకోవచ్చా, మాకు పెళ్లి సంబంధం కుదరట్లేదు పెళ్లి సంబంధం కుదరాలని చేసుకోవచ్చా, అలాగే హెల్త్ కండిషన్స్ గురించి కూడా చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా చేసుకోవచ్చు. పెళ్లి సంబంధం కుదరకపోయినా, హెల్త్ కండిషన్ బాగాలేకపోయినా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒకవేళ మీకు అప్పుల బాధలు ఉన్నా వీటన్నిటికీ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చూడండి.